హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఇవాల్టి రెసిపీ వచ్చేసి కాజాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. పొరలు పొరలుగా జ్యూసీ జ్యూసీగా, అది కూడా హెల్తీ వేలో బెల్లంతో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకున్నానండి కొలతకి. ఆ గిన్నెతో అయితే మైదా తీసుకున్నాను. అది ఆల్రెడీ నేను జల్లెడ పట్టేసి ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. అందులోకైతే చిటికెడంత ఉప్పు వేసుకోండి, అలాగే కొద్దిగా సోడా పొడి వేసుకోండి. ఇక్కడ నేను నెయ్యి అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు డాల్డా అయినా యూస్ చేయొచ్చు. నేను డాల్డా మంచిది కాదని ఇలా నెయ్యితోనే కాజాలను ప్రిపేర్ చేస్తున్నాను. పిండిని ఈ విధంగా ముద్ద చేస్తే ఇలా ముద్ద అయ్యేలాగా ఉండాలండి. అప్పుడే మనకి కాజాలు బాగా వస్తాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే సాఫ్ట్గా కలిపేసుకుందాము. సాఫ్ట్గా అంటే మన ఏళ్ళకి పిండి అంటుకోకుండా ఉండే అంత సాఫ్ట్గా చేసుకుంటే చాలండి పిండి. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక అరగంట పాటు పిండిని అయితే బాగా నానబెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఇక్కడైతే ఒక ముప్పావు గ్లాస్ దాకా అయితే నేను బెల్లం తీసుకున్నాను. అందులోకైతే వాటర్ అదే కొలతతోనే తీసుకోండి. బాగా కరగనిచ్చుకుందాము. ఇది వచ్చి మనకి ఇది లైట్గా కొద్దిగా జిగురు జిగురుగా వస్తే చాలండి పాకం, అంతకన్నా ఎక్కువ అవసరం ఏం లేదు. పిండి అయితే ఇప్పుడు బాగా తీసుకొని ఇలా చేత్తో బాగా ఒకసారి మిక్స్ చేసుకుందాము. అలా మిక్స్ చేసుకున్నాక ఇలా పెద్ద పిండి ముద్దనైతే తీసుకొని పిండి జల్లుకొని ఇలా రోల్ చేసుకుంటూ మనం పిండిని అయితే వెడల్పుగా తిక్కుందాము. ఇలా తిక్కిన తర్వాత దీనిపైన మనము నెయ్యిని అయితే రాసేసుకుందాము. ఇలా అప్లై చేయడం వల్ల మనం రోల్ చేసినప్పుడు కూడా అవి పొరలు పొరలుగా వస్తాయండి. కాస్త ఎక్కువగానే వేసుకుందాము. అలాగే పొడిపిండి చల్లేసుకుందాము. ఈ రెండు చేయడం వల్ల మనకు పొరలు పొరలుగా బాగా వస్తాయి. పొడిపిండి కూడా బాగా స్ప్రెడ్ చేసుకుందాము, అంతా బాగా చల్లుకుందాము రుద్దుకున్న పిండి పైన అయితే. ఇప్పుడైతే చిన్న చిన్నగా రోల్ చేసుకుంటూ పిండినంతా రోల్ చేసేసుకుందాము. చివర అంచుల దగ్గర అయితే కాస్త వాటర్ అంటించుకొని కాస్త ఇలా చేత్తో అయితే ఒత్తేసుకుందాము.
మనకైతే ఇక్కడ బెల్లం అంతా బాగా కరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకైతే ఇలా కాస్త జిగురుగా వచ్చేస్తే అయిపోతుంది. మనం రోల్ చేసిన దాన్ని ఒక అర ఇంచు దాకా కట్ చేసుకుందాము. ఇదిగోండి, ఇలా పొరలు పొరలుగా బాగా కనపడుతుంది కదా, దానిని కాస్త చేత్తో ఇలా ఒత్తుకొని అన్నీ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఇందులోకైతే యాలక్కల పొడి వేసేసుకుందాము. అలాగే కొద్దిగా నిమ్మరసం 1 టేబుల్ స్పూన్ దాకా పిండేసుకుందామండి. ఎందుకంటే మన కాజాల పైన ఇలా బెల్లము బాగా జ్యూసీ జ్యూసీగానే ఉంటాయండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అయితే ఇలా కాజాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేసేసుకుందాము. ఇలా వేసిన తర్వాత ఫ్లేమ్ అయితే ఇప్పుడు హైలో పెట్టేసుకొని అన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేపేసుకుందాము కాజాలను అయితే. ఇలా వేగిన తర్వాత నేనైతే ఇక్కడ ఒక బౌల్లోకి వేసుకున్న వెంటనే మనం ఆ బౌల్లో నుండి అయితే ఇక్కడ పాకలోకి అయితే వేసేసుకుందాము. వేడి మీద ఉండంగానే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. కాజాలు అయితే ప్రిపేర్ అయిపోయి. వీడియో చూసిన like, share and subscribe my channel.
ఎక్కువసేపు పాకంలో లేకుండా ఒక 5 నిమిషాలు ఉంచి ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోండి.